Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్య, ఉద్యోగ మరియు అలాగే current affairs సంబంధించినటువంటి అంశాలు ఏమున్నాయో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ప్రతి ఒక్కరు ఎండ్ వరకు చూడండి. సో ఇన్ఫర్మేషన్ చాలా తక్కువగా ఉన్నప్పటికీ సో అప్డేట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఉండడం ఎంతో ఉత్తమం. మనము పోటీ పరీక్షలలో నెగ్గాలి అంటే గనక ఖచ్చితంగా మనకు పత్రికలలో వచ్చినటువంటి అంశాలను ప్రతిరోజు తెలుసుకోవడం 100% మనకు ఖచ్చితంగా అవసరం అనమాట. రైట్, ఇక మొదటి అంశం చూద్దాం. సివిల్స్ లో దివ్యాంగులకు రిజర్వేషన్లు అవసరమా అంటూ మరి ఐఏఎస్ స్మితా సబర్వాల్ మరి చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో వివాదాస్పదమైనటువంటి ట్వీట్ చేసింది మేడం. చాలా సీనియర్ ఐఏఎస్ ఆఫీసరు. సో ఈ జాబ్ లో మరి ఫీల్డ్ కు వెళ్లాల్సి ఉంటుంది కదా, మరి ఈ యొక్క సివిల్స్ లో దివ్యాంగులకు రిజర్వేషన్లు అవసరమా, వీళ్లకు రిజర్వేషన్లు ఎందుకు, అసలు వీళ్ళు సివిల్స్ కు పనికి వస్తారా అనేటటువంటి ఉద్దేశంతో మాట్లాడడం అనేది నిజంగా నాకైతే నచ్చలేదు. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నిజంగా అది కాదు, మనకు దివ్యాంగులు సరే వాళ్ళు వీల్ చైర్కే లేదంటే బయటికి వెళ్ళలేకపోతుండొచ్చు, వీల్ చైర్కి అంకితం ఉండొచ్చు, కానీ వాళ్ళ యొక్క మేధస్సు అనేది మరి చాలా అపారమైనటువంటి తెలివితేటలు ఉంటాయి వాళ్ళకు. ఫర్ ఎగ్జాంపుల్ సో మేడంనే తీసుకుందాం. మన యొక్క తెలుగు రాష్ట్రాల్లో ప్రతి సంవత్సరము మరి ఎంతో మంది ఐఏఎస్ ఐపీఎస్లను మన యొక్క తెలుగు రాష్ట్రాలకి అందిస్తున్నటువంటి మేడం తన యొక్క గైడెన్స్ లో ఎంతో మంది తీర్చిదిద్దబడుతున్నారు. అంటే ఒక వెలిగే దీపమే మరో ఎన్నో దీపాలను వెలిగిస్తుంది అని చెప్పడానికి మేడం ఒక ఉదాహరణ కాదా? నేను చదువుకున్నటువంటి కాలేజీలోనే మేడం డిగ్రీ చేశారు, డిగ్రీ ఫెయిల్, తర్వాత ఎల్ఎల్బి చేశారు, పట్టుదలతోని సివిల్స్ సాధించారు. నేడు ఎంతో మంది యువతకు ఇన్స్పిరేషన్ గా ఉంటుంది. సో తను ఒక దివ్యాంగురాలు అయినా కానీ మరి ఎంత మోటివ్ గా ఉంటుంది, ఎంత మందికి మోటివేషన్ గా ఇస్తుంది ఒకసారి ఆలోచించాలి. అలాంటి వివాదాస్పదమైనటువంటి వాదనలు నిజంగా అసలు అంత కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆ యొక్క దివ్యాంగులు మేము కూడా సాధించాలనేటటువంటి స్పిరిట్ తో ఉంటారు. వాళ్ళందరికీ ఇలాంటి మరి స్టేట్మెంట్స్ అనేవి ఎంతో డిసప్పాయింట్మెంట్ ని ఇస్తాయని చెప్పేసి నా యొక్క ఉద్దేశం. సో దివ్యాంగులను తీవ్రంగా మరి అవమానించారని చెప్పేసి మరి సిఎస్బి మరి అకాడమీ చైర్పర్సన్ బాలలత మేడం అయితే సివిల్స్ సర్వీస్ లో దివ్యాంగుల కోటాపై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి సీనియర్ ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ పై మరి సీఎం రేవంత్ రెడ్డి చర్యలు తీసుకోవాలని చెప్పేసి బాలలత మేడం అయితే డిమాండ్ చేశారనమాట. సో సివిల్స్ పోస్టులకు దివ్యాంగులు అనర్హులు అని చెప్పేసి ఆమె ఎలా చెప్తారని చెప్పేసి మండిపడ్డారు. స్మితా సబర్వాల్ కామెంట్లను తీవ్రంగా ఖండిస్తున్నట్లు ఆదివారం విడుదల చేసినటువంటి ప్రకటనలో పేర్కొన్నారనమాట. సివిల్స్ లో మరి దివ్యాంగుల కోటా గురించి మాట్లాడడానికి ఆమె ఎవరు? మరి ఎంతో మంది దివ్యాంగులు సివిల్స్ కు ఎంపికై సమాజానికి సేవలు అందిస్తున్నారు. నిజమే కదా, ఎంతో మంది సేవలు అందిస్తున్నారు. సో ఈ వారం రోజుల్లో, ఈ నెల రోజుల్లో మనకు మొత్తానికి యూపీఎస్సి అనేది బాగా వార్తల్లో ఉన్నది. సివిల్ సర్వెంట్స్ అందరూ కూడా వార్తల్లో ఉంటున్నారు. రైట్, నెక్స్ట్ చూద్దాం. మరొక వార్త మనకి ఇక్కడ చూసినట్లయితే సివిల్స్ కు 4 సార్లు ఎంపికైనా సరే, సివిల్స్ కు 4 సార్లు ఎంపికైనా కానీ ఉద్యోగం ఇవ్వలే. సో మనము నిన్న మొన్న వచ్చినటువంటి పూజా కేత్కర్ యొక్క వివాదం చూసాం. సో ఆమెది చాలా వైరల్ గా అయింది. సో చాలా నిజంగా అసలు ఆమె గురించి సోషల్ మీడియాలలో సో ఫేక్ సర్టిఫికేట్ కోటా కింద సబ్మిట్ చేసి మరి సివిల్ సర్వెంట్స్ కి వచ్చింది, ట్రైనింగ్ పొందుతుంది అని చెప్పేసి నిజమే ఆ విచారణ చేసింది, నిజంగా తేలింది, ఆమెను పక్కన పెట్టేశారు. సో ఈయన చూడండి, నిజంగా ఈయన కార్తిక్ కన్సల్ అని చెప్పేసి తన పేరండి. మస్కులర్ డిస్ట్రోపీ ఉందని చెప్పేసి నిరాకరించినటువంటి యూపీఎస్సి ఒకటి కాదు, రెండు కాదు, 4 సార్లు ఎంపికైండు. మనకు ఆ సివిల్స్ యొక్క ఇంటర్వ్యూకి 4 సార్లు క్రాక్ చేశాడు ఎగ్జామ్ ని. చిన్నప్పటి నుంచే వీల్ చైర్ కు పరిమితమైనటువంటి మరి ఈ యొక్క కార్తిక్ కన్సల్ ఎవరైతే ఉన్నారో మరి ఇలాంటి అతనికి నిజంగా 4 సార్లు క్రాక్ చేయడం అంటే మామూలు విషయం కాదు. మరి అలాంటి అతనికి మరి అతను దివ్యాంగుడు, చిన్నప్పటి నుంచే మస్కులర్ డిస్ట్రోపీ అంటే కండరాల బలహీనత అంటాం, బాధపడుతున్నాడు. 14 ఏండ్ల వయసు నుంచే వీల్ చైర్ కు పరిమితం అయ్యాడు. అలా అని అతని కుంగిపోలేదు. జీవితంలో ఏదైనా సాధించాలనే కసితో చదివాడు. సివిల్స్ సాధించడమే లక్ష్యంగా పెట్టుకొని అందులో అర్హత సాధించాడు. ఒక్కసారి కాదు, ఏకంగా 4 సార్లు సివిల్స్ లో మరి ర్యాంకు పొందాడు. కానీ ఉద్యోగం మాత్రం రాలేదు. ఆ దివ్యాంగుడి పేరు Karthik Kansal. Fake disability certificate తో సివిల్స్ ఉద్యోగం పొందినటువంటి పూజా కేత్కర్ వివాదం వేళ అర్హుడైనటువంటి కార్తిక్ కు అన్యాయం జరిగిందని ఆయన స్టోరీ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. కార్తిక్ స్టోరీని మరి రిటైర్డ్ ఐఏఎస్ మరి సంజీవ్ గుప్తా ట్విట్టర్ లో పోస్ట్ చేశారనమాట. నిజంగా అంటే ఫేక్ సర్టిఫికెట్స్ పెట్టుకొని కొంతమంది ఎంతో మంది ఉద్యోగాలు సంపాదిస్తున్నారు. మరి అలాంటి వాళ్లకు అవకాశం ఇచ్చే బదులు మరి ఈ మోటివ్ కనిపిస్తుంది, ఎంతో నీతి నిజాయితీగా 4 సార్లు మరి దీన్ని క్రాక్ చేసినా గానీ ఉద్యోగం ఇవ్వనటువంటి ఇతని యొక్క జీవితం ఏంటని చెప్పేసి ఈ రోజు వార్తల్లో రావడం జరిగింది. రైట్, ఇక ఇది మొత్తానికైతే UPSC, civils, civil servants వీళ్ళందరూ కూడా వార్తల్లో ఉన్నారు. అది చూసాం, అది పక్కన పెడదాం. ఇది కట్ చేస్తే ప్రశాంతంగా సింగరేణి పరీక్షలు అయితే ముగిశాయి. ప్రశాంతంగా సింగరేణి పరీక్షలు ముగిసినాయి. 272 పోస్టులకు ఆన్లైన్ విధానంలో మరి పరీక్షల నిర్వహణ చేశారనమాట. ఎగ్జామ్ రాసినటువంటి 12,045 మంది అభ్యర్థులు నిన్న మరి ఈ వీటికి పరీక్షలు అయితే నిర్వహించడం అయితే జరిగిందనమాట. మరి సింగరేణి పరీక్షలు ప్రశాంతంగా ముగిశాయన్నమాట. రైట్, నెక్స్ట్ చూద్దాం.
భారీ హోప్స్ ఉన్నాయండి. సో దేనిపైన? బడ్జెట్, కేంద్ర బడ్జెట్ పై ఆశలు, అంచనాలు, పన్ను మినహాయింపులు ఊరటపై వేతన జీవుల ఎదురుచూపులు, సో ఖర్చులు, ద్రవ్యోల్బణం మధ్య రిలీఫ్ కోసం సామాన్యులు వెయిటింగ్ చేస్తున్నారు. ప్రోత్సాహకాలు అవసరమంటున్నటువంటి పరిశ్రమల యజమానులు. రేపు పద్దు ప్రవేశపెట్టనున్నటువంటి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. తన జీవితంలో నిర్మలా సీతారామన్ ఎన్నోసారి మరి రేపు బడ్జెట్ ప్రవేశపెట్టబోతుంది. అత్యధిక సార్లు ఎవరు, ఈమె ఎన్నోసారి మహిళా ఆర్థిక మంత్రిగా మరి ఎన్నోసారి తెలిస్తే గనక కామెంట్ చేయండి, మిగతా వాళ్ళు కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తారు. రైట్, ముఖ్యమైనటువంటి current affairs చూడబోతున్నాం. చంద్రయాన్ కు అరుదైనటువంటి గౌరవం అయితే దక్కిందనమాట. ఇంటర్నేషనల్ స్పేస్ అవార్డు ప్రకటించినటువంటి ఆస్ట్రోనాటికల్ సమాఖ్య. సో ఏంటి అసలు ఇది, ఎవరు ఇచ్చారు ఏంటి ఒకసారి చూద్దాం. భారత అంతరిక్ష సంస్థ ఇస్రో చేపట్టినటువంటి చంద్రయాన్ 3 ప్రాజెక్టుకు అరుదైనటువంటి గౌరవం దక్కింది. అంతర్జాతీయ ఆస్ట్రోనాటికల్ ఫెడరేషన్ చంద్రయాన్ 3కి ఇంటర్నేషనల్ స్పేస్ అవార్డును ప్రకటించింది. ఈ సందర్భంగా ఈ ప్రాజెక్టు చారిత్రాత్మక విజయం అని చెప్పేసి ఆ సమైక్య పేర్కొందనమాట. సో అక్టోబర్ 14న గుర్తుపెట్టుకోండి, అక్టోబర్ 14న ఇటలీలోని మిలాన్ లో జరగనున్నటువంటి 75వ అంతర్జాతీయ ఆస్ట్రోనాటికల్ కాన్ఫరెన్స్ సందర్భంగా ఈ అవార్డును మరి బహుకరించనున్నారన్నమాట. ఇస్రో చంద్రయాన్ 3 ల్యాండర్ ఏదైతే ఉందో గత ఏడాది ఆగస్టు 23, గుర్తుపెట్టుకోండి డేట్ ఇంపార్టెంట్, ఆగస్టు 23న చంద్రుడిపై విజయవంతంగా దిగిన విషయం మీకు అందరికీ తెలిసిందే, గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. చంద్రయాన్ కు అరుదైనటువంటి గౌరవం ఇంటర్నేషనల్ స్పేస్ అవార్డు ప్రకటించినటువంటి ఆస్ట్రోనాటికల్ సమైక్య. రైట్, నెక్స్ట్ చూద్దాం. రైట్, మరొక ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్, సో అవార్డ్స్ కు సంబంధించి బాగా వచ్చే ఈ రోజు రాహుల్ గాంధీకి Oommen Chandy public servant award ఇచ్చారు. ఎవరిచ్చారు? ప్రకటించినటువంటి కేరళ సీఎం పినరయి విజయన్ ప్రకటించారనమాట. రాహుల్ గాంధీకి ఇచ్చారు. ఉమెన్ చాందీ స్మారకంగా పేరిట మరి నెలకొల్పినటువంటి పబ్లిక్ సర్వెంట్ అవార్డుకు కాంగ్రెస్ ఎంపీ, లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ ఎంపికయ్యారు. ఈ విషయాన్ని కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ ఆదివారం నాడు ప్రకటించారనమాట. గుర్తుపెట్టుకోండి, రాహుల్ గాంధీకి Oommen Chandy public servant award అనమాట. రైట్, నెక్స్ట్ చూద్దాం. మరి అందెశ్రీకి దాశరథి కృష్ణమాచార్య సాహితీ పురస్కారం రావడం జరిగింది. శ్రీకృష్ణ దేవరాయ తెలుగు భాషా నిలయం ఏటా ప్రదానం చేసేటటువంటి మహాకవి, గుర్తుపెట్టుకోండి, మహాకవి దాశరథి కృష్ణమాచార్య సాహితీ పురస్కారము ఈ ఏడాది 2024 గాను సో తెలంగాణ ఉద్యమంలో ప్రజల్లో చైతన్యాన్ని కలిగించేటటువంటి పాటలు రాసినటువంటి అందెశ్రీకి దక్కిందనమాట. సో భాషా నిలయం గౌరవ అధ్యక్షుడికి డాక్టర్ కెవి రమణాచార్య అధ్యక్షతన జరిగినటువంటి ఒక కార్యక్రమం సమావేశంలో నిర్ణయం తీసుకున్నారనమాట. గుర్తుపెట్టుకోండి, వెరీ ఇంపార్టెంట్. మనకు హైదరాబాద్ లో ఉన్నటువంటి సుల్తాన్ బజార్ లో ఉందండి ఇది.
శ్రీకృష్ణదేవరాయ తెలుగు భాషా నిలయం ఏటా ప్రదానం చేసేటటువంటి ఈ యొక్క అవార్డు ఇవ్వడం జరిగిందనమాట. సో మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది ఇది భాషా నిలయం అనేది. రైట్, నెక్స్ట్ చూద్దాం. యాకూబ్ కు సినారే సాహిత్య పురస్కారం. యాకూబ్ కు సినారే సాహిత్య పురస్కారం అవార్డులు బాగొచ్చాయి. ఇవన్నీ స్క్రీన్ షాట్ తీసుకోండి, 100% బిట్ అవుతాయి మనకు నెక్స్ట్ వచ్చేటటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో. ఓకేనా? తెలంగాణ సారస్వత పరిషత్తు ఏటా ప్రదానం చేసేటటువంటి డాక్టర్ సి నారాయణ రెడ్డి సాహిత్య పురస్కారం 2024కు గాను ప్రముఖ కవి డాక్టర్ యాకూబ్ అనే వారు ఎంపికయ్యారనమాట. సో ఈ నెల 27న సాయంత్రం హైదరాబాద్ మరి బొగ్గులకుంటలోని సారస్వత పరిషత్తు ప్రాంగణంలోని సి నారాయణ రెడ్డి జయంతి వేడుకల్లో పురస్కారాన్ని మరి ప్రదానం చేయనున్నట్టు పరిషత్తు అధ్యక్షుడు మరి తెలపడం అయితే జరిగిందనమాట. గుర్తుపెట్టుకోండి, యాకూబ్ కు సినారే సాహిత్య పురస్కారం వెరీ ఇంపార్టెంట్. రైట్, నెక్స్ట్ చూద్దాం. రైట్, మరొక అవార్డు డాక్టర్ నాగేశ్వర రెడ్డికి ప్రతిష్టాత్మక కెప్టెన్ చైర్ పురస్కారం. ఒక కెప్టెన్ చైర్ అండి, ఇది చైర్ లాగా ఉంటుంది, అదేంటో చూద్దాం. హైదరాబాద్ లో ఉన్నటువంటి ఏఐజీ హాస్పిటల్ అంటాం. అంటే ఏఐజీ హాస్పిటల్ అంటే ఏంటి? గచ్చిబౌలిలో ఉంది. Asian Institute of Gastroenterology chairman ఎవరైతే ఉన్నారో ఆయన డాక్టర్ డి నాగేశ్వర్ రెడ్డికి అమెరికాలోని విఖ్యాత జాన్స్ హాప్కిన్స్ అనేటటువంటి విశ్వవిద్యాలయం నుంచి ప్రతిష్టాత్మకమైనటువంటి కెప్టెన్ చైర్ పురస్కారం దక్కిందనమాట. సో ఈ యొక్క కెప్టెన్ చైర్స్ యొక్క పురస్కారం అనేది చాలా చాలా ప్రాముఖ్యత ఉన్నటువంటి పురస్కారం. ఇది మరి తెలుగువాడైనటువంటి మరి ఈయనకి డాక్టర్ నాగేశ్వర్ రెడ్డికి రావడం చాలా ప్రాముఖ్యం సంతరించుకుందనమాట. గుర్తుపెట్టుకోండి, కెప్టెన్ చైర్ పురస్కారం డాక్టర్ నాగేశ్వర్ రెడ్డికి రావడం జరిగింది. రైట్, నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ మరొక ముఖ్యమైనటువంటి అప్డేటు, 5 ఏండ్లు 10,000 ఖాళీలు రాబోతున్నాయంట. సో ఆర్టీసీలో చూసినట్లయితే ఏటా దాదాపు 2,000 మంది పదవీ విరమణ చేయబోతున్నారు. సో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినటువంటి యాజమాన్యం మరి నెక్స్ట్ వచ్చేటటువంటి 5 ఏళ్లలో 10,000 ఖాళీలు ఆర్టీసీలో ఏర్పడబోతున్నాయి అన్నట్లుగా ఒక నివేదికలు అయితే మరి తేలడం అయితే జరిగిందనమాట. సో తెలంగాణ ఆర్టీసీలో వచ్చే 5 ఏళ్లలో మరి 10,000 ఖాళీలు ఏర్పడనున్నాయి. ఉద్యోగుల పదవీ విరమణ వయసు 58 నుంచి 60 ఏళ్లకు పెంచడంతో 2020-21లో మరి ఎవరూ పొందలేదన్నమాట. సో 2022 నుంచి మరి రిటైర్మెంట్లు జరుగుతున్నాయి. సో దీని ప్రకారంగా చూసుకుంటే కనుక 2023లో ఏకంగా 2,325 మంది రిటైర్మెంట్లు మరి జరుగుతున్నాయి అనమాట. ఆ యొక్క ఖాళీలు ఏర్పడుతున్నాయి అనమాట. ఈ ఏడాది 2,196, తర్వాత 2025లో 1,859 ఈ విధంగా ఇచ్చారనమాట. అంటే నెక్స్ట్ వచ్చే 5 ఏళ్లలో దాదాపుగా ఆర్టీసీలో మరి 10,000 ఖాళీలు ఏర్పడబోతున్నట్లు మరి ప్రభుత్వానికైతే నివేదిక ఇచ్చారనమాట. ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఈ పోస్టులన్నీ కూడా మరి భర్తీ చేస్తే బాగుంటుంది.
ఇంకా current affairs లో చూసినట్లయితే సూర్యకుమార్ యాదవ్ భారత T20 జట్టు కెప్టెన్ గా మరి 2024 జూలై 18న ఎంపికయ్యాడు. శ్రీలంక పర్యటన కోసం అగార్కర్ నేతృత్వంలోని సెలక్షన్ కమిటీ మరి భారత T20 జట్టును ప్రకటించింది. ఇన్నాళ్ళు T20 జట్టును నడిపించినటువంటి రోహిత్ శర్మ మరి పొట్టి ప్రపంచ కప్ నుంచి ప్రపంచ కప్ విజయ అనంతరం మరి ఈ ఫార్మాట్ కు రిటైర్మెంట్ ప్రకటించిన సంగతి మీకు అందరికి తెలిసిందే. అతడి స్థానంలో ప్రస్తుత ఎంపిక జరిగిందనమాట. నెక్స్ట్ చూద్దాం. పాకిస్తాన్ లో హిందువుల యొక్క జనాభా 2017లో 35 లక్షలు కాగా అది 2023లో మరి 38 లక్షలకు పెరిగిందనమాట. అంటే పాక్ లో అంటే పాకిస్తాన్ లో అత్యధిక జనసంఖ్య ఉన్నటువంటి మైనార్టీ వర్గం ఏదంటే హిందువులేనని చెప్పవచ్చు. మరి పాక్ గణాంకాల సంస్థ తెలిపిందనమాట. 2023లో నిర్వహించినటువంటి ఏడవ జనాభా గృహ గణన వివరాలను PBS విడుదల చేసింది. దీని ప్రకారం పాకిస్తాన్ మొత్తం జనాభా ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అది మనకు అంత అవసరం లేనటువంటిది. సో ఇక నెక్స్ట్ చూద్దాం. దేశంలో బాల్య వివాహాల సంఖ్య గణనీయంగా తగ్గినట్లు జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ అనేది ఇటీవల విడుదల చేసినటువంటి నివేదికలో పేర్కొందన్నమాట. సో ఈ NCPCR ఆధ్వర్యంలో ఇండియా చైల్డ్ ప్రొటెక్షన్ ICP పరిశోధక బృందం వెల్లడించినటువంటి నివేదిక ప్రకారం 2023-24 గ్రామ పంచాయతీల సహాయంతో దేశంలో 59,364 బాల్య వివాహాలను అడ్డుకోగా ఇదే సమయంలో 17 రాష్ట్రాలు, అన్ని కేంద్రపాలిత ప్రాంతాల్లోని 245 జిల్లాల్లో ఉన్నటువంటి 161 పౌర సమాజ సంస్థలు 14,000కు పైగా బాల్య వివాహాలను నిరోధించాయన్నమాట. సో వెరీ ఇంపార్టెంట్, ఇట్లాంటి గణాంకాలు కూడా అడుగుతుండొచ్చు, మరి ఎందుకైనా మంచిది చూసుకోండి. ప్రపంచంలోనే తొలిసారిగా హైడ్రోజన్ తో నడిచేటటువంటి ప్రయాణికుల నౌకను హైడ్రోజన్ తో నడుస్తుందండి, గుర్తుపెట్టుకోండి. జూలై 19న యుఎస్ లోని శాన్ ఫ్రాన్సిస్కో తీరంలో ప్రారంభించారు. ఈ నౌక పేరు MVC change అని చెప్పేసి ఈ నౌక పేరు. పొడవు మరి 70 అడుగులు, దీనిలో 75 మంది ప్రయాణించవచ్చు. ఇది 300 నాటికల్ మైళ్ళ దూరంలో ప్రయాణిస్తుంది. ఒకసారి ఇంధనం నింపితే 16 గంటల పాటు నడుస్తుందంట. గుర్తుపెట్టుకోండి, హైడ్రోజన్ తో నడిచేటటువంటి ప్రయాణికుల నౌక యుఎస్ఏలోని శాన్ ఫ్రాన్సిస్కో తీరంలో ప్రారంభించారు. Very important. So ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you very much.